సెక్టార్ అన్నా ప్రాజెక్ట్ అన్నా 10 లోపే కానీ 10 దాటే రాకూడదు. ఎప్పుడన్నా ఏదైనా అవసరమైతే పర్మిషన్ అడిగి మేడం లేట్ అవుతుందని అడగాలి.
యావరేజ్ అక్క 87, 93.
దానికి ఎవ్వరు ఏమనరు పర్మిషన్ అడిగితే. అంతేగాని మీ ఇష్టం వచ్చిన టయానికి ఇంట్లో ఏంటో పరిస్థితి తెలియదు, ఎప్పుడో వస్తారు మా తెలియదు, మళ్ళీ మీరు ఏదన్నా అంటే ఫీల్ అవుతారు.
3 కలిపేసారు ఏంటక్క?
అది కరెక్ట్ కాదు, అది మార్చుకోండి. సెక్టార్ మీటింగ్ 9:30 కల్లా రావాలి, సెంటర్ కూడా 9 కల్లా ఓపెన్ అవ్వాలి. ఇందాక చెప్పుకున్నాంగా మనం. ఆయా టీచర్ యూనిఫామ్లోనే ఉండాలి. 8:30కి ఆయా రావాలి.
యూనిఫామ్లు పాతబడిపోయినాయి మేడం.
శుభ్రంగా సెంటర్లు నీట్గా పెట్టుకోవాలి. బయట లోపల అన్నీ బూజులు లేకుండా చేయాలి. రాసుకోండి అవి.
బాయ్స్ 87, గర్ల్స్ 93,
కిచెన్ రూమ్లో కంపల్సరీగా లైట్ ఉండాలి. కిచెన్ రూమ్లో లైట్ ఉండాలి.
మొత్తం 180.
అంగన్వాడీ సెంటర్కి సంబంధించినవి fan, current, drinking water, toilet ఉంది కదా, ఇవన్నీ కంపల్సరీగా కాంపౌండ్ వాళ్ళు ఇవన్నీ ఉండాలి.
అవునాక?
అంటే కొన్ని చోట్ల లేకపోయినా మనం మళ్ళీ పై వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి రిపోర్టు అడిగినప్పుడల్లా చెప్తూ ఉండాలి.
22కే తీసానక్క, అందుకోసం నాకు ఆ డౌట్.
మనం ఎంత చెప్పినా వచ్చినప్పుడే వస్తాయి, కానీ మనం అంటూ మన బాధ్యత కాబట్టి మన సెంటర్లో ఏం లేవో అది ముందే చెప్పాలి.
సరే అక్క, ఎంత చెప్పు అక్క?
ఓకేనా? మరి నిన్న ఫ్లడ్ డ్యూటీ అని రిపోర్టు అడిగారు.
అంటే నిన్న 22 రోజులుగానే వేసాను, 179 అక్క.
మరి ఫ్లడ్లో ఏమి కూడా బాగానే ఉన్నాయి మేడం, రైస్, దాల్, ఆయిల్, గుడ్లు ఏదైనా బాగానే ఉంది, పాడవలేదని చెప్పి రిపోర్ట్ పెట్టారు మీరు, అవునా?
చూస్తా ఒకసారి. అవునండి.
ఇక ఇప్పుడు బిల్డింగ్ విషయానికి వచ్చి కొంతమంది గతంలో అంటే ఇంతకుముందు ఉన్నాయి చెప్పారు, కానీ అది మనం ఆ టైంలో చెప్పకూడదు స్పాట్లో, ఓకేనమ్మా? అవి మనకు పడిపోయినా మనకి ఇబ్బంది అయితే అలాంటి గోడల పైన స్లాబ్ కురుస్తుందన్న Photo పెట్టి కారేటప్పుడు ఫోటో తీసి అది పెట్టాలి ప్రూఫ్.
88, 91, 179 అక్క. ఓకే అక్క, thanks. యావరేజ్ అంటే నేను 22 క్లీనింగ్ చేసి 22 అక్క.
జిల్లా ఆఫీసు పెట్టేటప్పుడు అది గుడ్లు పాడైనాయి అనుకోండి, ఎన్ని గుడ్లు పాడైనాయి అంటే ఒక 100 గుడ్లు లేకపోతే ఒక 50, ఆ 50 గుడ్లు పాడైపోయినాయి ప్లస్ ఫోటో, అది మనం పెట్టాలి.
22 రోజులు వచ్చిందా?
దానికి రిపోర్టు అప్పుడు వాళ్ళు తీసేయన దాకా మనం అలాగే కంటిన్యూ చేసుకుంటూ రావాలి.
ఏది ఏదక్క?
అక్కడ పాడైంది ఉంటాయి, మనం చెప్తాం, సుమారు చెప్తున్నా, నెక్స్ట్గా అయినా పాడైనవి చూపిస్తాం.
30,
50 పాడైనవి మేడం అంటారు. ఆ 50 ఎలాగా నిల్వలో ఉంటాయి, డ్యామేజ్లో మీరు రాసుకుంటారు, నిల్వలో ఉంటాయి, కానీ యాక్చువల్గా పనికిరావు, కానీ నిల్వలో అంటూ చూపిస్తారు.
37, 66, 22, 25. యావరేజ్ ఎంత వచ్చిందో ఒకసారి చెప్పవా అక్క చూసి.
పాడైపోయినాయి ఓకే, మన అన్ని గుడ్లు వాసనతో సెంటర్ ఇదిగా ఉంటుంది కాబట్టి చెప్పి కన్సల్ట్ సూపరయ్య గారికి ఫోటో పెట్టి పడేయవచ్చు.
ఓకే ఓకే అక్క, సరే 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 అక్క.
అది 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 అఫీషియల్ కాదు, మీరే మీరు పడేసింది కాదు, అది అఫీషియల్ దృష్టికి వెళ్ళింది కాబట్టి ఆ రిపోర్ట్ ఎప్పుడు కంటిన్యూషన్ అయింది.
అంటే నేను ఇక్కడ వేసిన మీనింగ్ బట్టి కొడితే 87, 93 వచ్చింది.
మన పీడీ ఆఫీస్ నుంచి మనకి తీసేయండి అమ్మాయిగా ఆ డ్యామేజ్ నుంచి అని చెప్పిన దాకా మనం ఆ రిపోర్ట్ కంటిన్యూ చేయాలి.
నేను 22 వేసాను. ప్రీ స్కూల్ 22 రోజులని 22 వేసాను.
ఏదైనా ఐటెం కానివ్వండి, ఏదైనా ఒక తుఫాన్ వచ్చింది ఇలా జరిగింది అన్నప్పుడు అది కంటిన్యూషన్గా పైనుంచి రాకుండా మనం తీసేసి మళ్ళీ ఆ ఖర్చులో కూడా తీసేయలేము, అది అంత ఇది ఉందన్నమాట.
27 రోజులు కాదు కదా మనం క్లీనింగ్. 22కు వేసుకొచ్చినా తప్పు వచ్చిందేమో చూసుకుంటాలే అక్క ఒకసారి.
ఓకే సరే, ఇప్పుడు ఏంటంటే మనం మాట్లాడుకున్న విషయంలో ఫస్ట్ సెంటర్ నీట్నెస్ చెప్పుకున్నాం.
అయితే thank you అక్క.
తర్వాత ప్రీ స్కూలు నమోదు ప్రకారం హాజరవటం మెయిన్.
Thanks అక్క.
9:30 కల్లా పిల్లలందరూ వచ్చేలా చూడండి. నమోదులు 10 ఉన్నా, 15 ఉన్నా, 20 ఉన్నా నమోదు మటుకు కంపల్సరీగా బిల్డింగ్లో ఉండాల్సిందే. అటెండెన్స్ దగ్గరికి వచ్చేటప్పటికి మీరు ఎంతమంది అయితే అటెండెన్స్ చేస్తారో అంతమందికే చేస్తారు, అవునా?
అవునండి.
అంతే కదమ్మా. కానీ ఇక్కడ 10 లోపు ఉంటే మళ్ళీ కొన్ని సెంటర్లు వేరే స్కూల్స్కి అలాట్ చేయటం అనేది చెప్తున్నారు. అది ముందు ముందు ఏం జరిగిద్దో తెలీదు. ఎందుకంటే పిల్లలు ఇప్పుడు ఇక్కడ ఒక ఇద్దరు ఉంటారు, అక్కడ ఒక ఇద్దరు ఉంటారు, వేస్ట్ కదా, గవర్నమెంట్ లాస్ కదమ్మా. అప్పుడు ఈ రెండు ఆ రెండు కలిపి ఒక చోటే పెడతారు అనేది ఒక ఇది. నాకా నేను కూడా.